హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Rangareddy farming YouTube channel. Friends, ఇది మా నాన్నగారి పొలం. పాపం మా నాన్నగారి పొలం ప్రతి సంవత్సరం ఎకరం పత్తి వేసుకుంటాడు. కానీ ఇందులో 25 నేల ఈ వర్షాలు వచ్చి వర్షపు నీరు వల్ల ఒక 25 నేల పొలం ఇక్కడ ఆగిపోతుంటుంది ఫ్రెండ్స్, నీళ్ళు నిలబడి. దానికి ఈ సంవత్సరం మేము ఆలోచించి ఇదిగో ఈ కందకం తీయించడం జరిగింది. ఈ కందకం తీయించినప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, చేలో నిలబడ్డటువంటి నీళ్లు ఈ కందకం గుంజేసిద్ది. అంటే 2 రోజులు 3 రోజులు ఉంటాయి మామూలుగా అయితే ఈ కందకం లేకపోతే పొలంలోనే. అప్పుడు మన చేలో ఉన్నటువంటి ప్రతి సన్న మొక్క చనిపోతుంది. మన పంట ఏదైతే ఉందో మిరపతోట వేసినా పత్తి వేసినా ఏదైనా కానీ చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కందకం తీయటం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఒక్క రోజులోనే చేలో నీళ్లు ఈ కందకంలో గుంజేసిద్ది, అంటే భూమిలోకి ఇంకిపోతాయి. ఆ ఇంకిపోయినప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మన చేలో డ్యామేజ్ జరగటం అయిపోద్ది. ఇది దారి అన్నమాట. ఈ దారి నుంచి యువత చేలోకి రావు. ఒకవేళ పెద్ద వర్షం పడి ఈ యువత చేలోకి వచ్చినాయి అనుకుందాం, కొన్ని నీళ్ళు మాత్రం ఆగిపోతాయి పొలంలోనే. కాబట్టి ఈ కాలువ తీయించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాదు మన చేలో నీళ్ళు కూడా అవతల చేలోకి పోకుండా వాళ్ళకి మన వల్ల నష్టం జరగకుండా కట్టబోయించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అవతల నీళ్ళు కూడా మన చేలోకి రాకుండా రెండు విధాలుగా వర్క్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇది దారి కొంత పెట్టుకున్నాం. ఏదంటే ట్రాక్టర్ల చేలోకి రావాలన్నా ఇట్లా మన చేలోకి ఇలా ఎంటర్ అవ్వాలా అంటే దరికంట కాలువ తీయించకుండా చక్కగా ఇలా దారి పెట్టుకున్నాం. ఇది కందకం ఫ్రెండ్స్. ఈ కందకం చక్కగా తీయించుకున్నప్పుడు ఏమవుతుందంటే మన చేలో నీళ్ళు ఈ కందకం లాగేసిద్ది, మనకు పంట నష్టం జరగకుండా దరికంట మనం వేసుకున్నటువంటి ప్రతి మొక్క బ్రతికిద్ది, మనకు పంటనిస్తుంది. ఈ సమస్య ప్రతి ఒక్కరికి ఉంటుంది అన్నమాట. ఏది దరులమ్మటికి, మన డొంకలమ్మటికి, రోడ్లమ్మటి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వర్షపు నీరు దరికంట వచ్చి నిలబడిపోతుంది చేలో సగం కంట. వాళ్ళు కూడా ఇట్లానే జేసీబీలు పెట్టుకొని చక్కగా కందకాలు తీయించుకుంటే ఆ నీళ్ళు అనేది ఆ గుంతలోకి ఇంకిపోతాయి. ఇంకిపోయినప్పుడు మనకు దరికంట పంట పండుతుంటుంది. సరే, మనకున్నటువంటి ఆలోచన ప్రకారం కందకం తీయించుకున్నాం, చక్కగా ప్రతిఫలం అయితే మనకు దక్కుద్ది. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను తీయించిన 7 ఎకరాలకి శుభ్రంగా కందకం తీయించినప్పుడు దరికంట పండటం జరిగింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక గుంత. ఈ గుంత ఎందుకంటే మిరపతోటలు వేసేటప్పుడు నీళ్ళు ఈ గుంతలో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడంటే గడ్డి ఉంది, ఆ గడ్డిని కూడా శుభ్రం చేసుకుంటాం మిరపతోటలు వేసే టైంకి. ఇప్పుడైతే పొలం రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇక మిరపనారు గుచ్చుకొని ఫ్రెండ్స్, పచ్చటి చెట్లు ఇగో ఫ్రెండ్స్, ఇదే కందకం. మాకు ఎప్పుడు నీళ్ళు నిలబడుతుంటాయి పొలంలో. ఆ పై నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ ఎందుకు ఆగుతాయి అంటే ఇక్కడ దారి ఉంది కాబట్టి ఈ దారికి తగిలి ఆగుతుంటాయి. మేము ఏం చేసినామంటే చేలో నిలబడకుండా కందకం తీయించడం జరిగింది పోయిన సంవత్సరం. అప్పుడు చక్కగా దరికంట మొక్కలు బాగా బతికినాయి. అంటే మన పొలంలో దరికంట వేసుకున్న మొక్కలు బతుకుతాయి అన్నమాట. లేకపోతే కందకం లేకపోతే ఈ గడ్డ తగిలి ఈ చేలో కంటే ఎక్కువ నీళ్ళు మిగిలిపోతుంటాయి. మిగిలిపోయినప్పుడు 2 రోజులు 3 రోజులు చేలోనే నీళ్ళు ఉంటాయి, ఒక 25 నేల మందం. కాబట్టి ఎక్కువ నష్టం జరుగుతుంది. ఈ వరుస వరుస 7 ఎకరాల ప్లాట్ ఇది. 7 ఎకరాల మీద బారుగా అవుతాయి నీళ్ళు. అందుకని మనం ఆలోచించి చక్కగా కందకం తీయించడం జరిగింది ఫ్రెండ్స్. సో అది మీరు కూడా ఎలాంటి ప్రయత్నాలు చేసి ఇలాంటి కందకాలు తీయించుకుంటే మీకు కూడా బాగుంటుంది, దరికంట పంట పండుద్ది మనకి. కాబట్టి ఈ సమస్య అందరు రైతులకు ఉన్న సమస్యే, నేను చెప్పే ప్రత్యేకమైనది ఏం కాదు. ఇలాంటి పనులు చేసుకున్నప్పుడు మన చేలో నీళ్లు నిలబడకుండా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మా పొలాలు అది friends. Okay, thank you friends.